Hi friends, welcome back to our channel A R sarees and kids wear collection. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి all mixed collection stock clearance sale కింద తెచ్చిస్తున్నాను. సో మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. అండ్ శారీస్ అయితే మార్నింగ్ రిలీజ్ చేసిన వీడియోకి శారీస్ అవైలబిలిటీ అడుగుతున్నారు. అందుకోసము నేను అందరికీ సోల్డ్ అవుట్ అని చెప్పాల్సి ఉంటుంది. అందుకు అవైలబిలిటీ ఉన్న స్టాక్ అయితే నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను. సో అందరూ ఎవరైతే ముందు బుక్ చేసారో వాళ్ళకి వాళ్ళ అవైలబిలిటీ చెప్పిన తర్వాత వెంటనే పేమెంట్ అయితే చేయాల్సి ఉంది. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు, వాళ్ళందరికీ సోల్డ్ అవుట్ అని చెప్పాల్సి ఉంటుంది. ముందు ఎవరు చూస్తే వాళ్ళైతే బుక్ చేసుకోవచ్చు హ్యాపీగా. సో వీడియోలకి వెళ్ళిపోతాం. కలెక్షన్ అయితే చాలా ఉంది, అందుకోసం తొందరగా చూపిస్తాను. అండ్ మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇది వచ్చేసి ఇది ప్యూర్ జార్జెట్ మీద full party wear heavy work sarees. ఇది ఆల్ mixed collection ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అన్ని ఓపెన్ చేయాలంటే వీడియో లెంత్ అయిపోతుంది, అందుకోసం నేను ఓపెన్గా అయితే చూపించేస్తాను కొంత. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ ఫుల్ అండ్ ఫ్రిల్స్ కి కూడా హాఫ్ వరకు అయితే వస్తుంది. ఇదంతా ఫ్రిల్స్ లో వస్తుంది, హాఫ్ పార్ట్ వరకు full heavy work stone. And blouse కి వచ్చేసి ఇలా బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా వచ్చేసింది. అండ్ శారీ మొత్తం ఇలా షోల్డర్ అండ్ ఫ్రిల్స్, ఇదంతా షోల్డర్ పార్ట్ వరకు ఫుల్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఫ్రిల్స్ లో అయితే ఇలా హాఫ్ పార్ట్ వరకు అయితే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంది ఫ్రెండ్. కలర్ కాంబినేషన్ సూపర్ గా ఉంది. బిగ్ బిగ్ ఫ్లవర్ తో అయితే చాలా సూపర్ గా ఉంది. Only six fifty rupees, shipping అనేది అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి డోలా ఫుల్ శారీ. ఇది వచ్చేసి డోలా ఫుల్ శారీ కలెక్షన్. చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా పర్పుల్ కలర్ చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్సలెంట్ గా ఉంది. క్వాలిటీ అయినా ఫ్యాబ్రిక్ అయినా చాలా ఎక్సలెంట్ గా ఉంది. పల్లో బ్లౌజ్ కంపల్సరీగా ఉన్నాయి. ఇది వచ్చేసి ఫ్రెష్ శారీస్. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి పల్లో ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే బూటీస్ తో అయితే రన్ అయిపోయింది, రన్ అవుతుంది బూటీస్ తో, చిన్న చిన్న బూటీస్ తో. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ ఇది అవుతుంది, అందుకోసం ఓపెన్ చేయడం లేదు నేను. శారీకి ఎటువంటి మిస్టేక్ అనేది లేదు ఫ్రెండ్స్. ఎక్సలెంట్ గా ఉంది. ఫ్యాబ్రిక్ అయినా ప్యూర్ సాఫ్ట్గా ఉంది, ఎక్సలెంట్ గా ఉంది. డోలా గ్యాప్ బార్డర్ శారీస్ ఇది వచ్చేసి ఓన్లీ మీకోసం ఫోర్ డబల్ నైన్, షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్సలెంట్ గా ఉంది క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయినా, సో మిస్ చేసుకోవద్దు. క్లియరెన్స్ సేల్ కింద ఓకే ఓకేలండి ఫ్రెండ్, ఇది అయితే మీకోసము నేను క్లియర్ చేద్దామని పెట్టేస్తున్నాను. ఇది బయట మీకు వర్త్ ఎంత ఉందో తెలుసు, అందుకోసం only four fifty rupees, shipping అనేది అడిషనల్ ఉంటుంది. సో ఎవరిని మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే mixed collection, all mixed collection. And ఇది వచ్చేసి బనారసి బనారసి జార్జెట్ శారీస్. ఇది ప్యూర్ సాఫ్ట్గా ఉంటుంది అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఫుల్ ఫుల్ శారీ ఇది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైనర్ బ్లౌజ్ అయితే రన్ అయిపోయింది. ఇది వచ్చేసి హ్యాండ్కి వస్తుంది.
అండ్ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ కూడా అలా వర్క్ అనేది వస్తుంది. టూ సైడ్ హ్యాండ్కి అయితే ఇలా వచ్చేస్తుంది వర్క్ అనేది. చాలా కాపర్ వీవింగ్తో అయితే ఎక్సలెంట్గా ఉంది. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. Six fifty rupees only. Shipping అనేది అడిషనల్ ఉంటుంది. ఓన్లీ మన సబ్స్క్రైబర్ కోసం మన షిప్పింగ్లో టూ శారీస్ అనేది పంపిస్తాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి డోలా pattu sarees. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయినా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, క్వాలిటీ అయినా. దీంట్లో అయితే కలర్స్ ఇంకా ఉన్నాయి, మార్నింగ్ పెట్టిన వీడియోస్లో దాంట్లో చూ చూడండి. ఇది ఒకటి పక్కన నేను చూడలేదు, అందుకోసం ఈ వీడియోలో మెన్షన్ అయితే చేస్తున్నాను. Only four double nine free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ప్యూర్ సిల్వర్ బార్డర్తో అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. సిల్వర్ బార్డర్తో అయితే విస్కోస్ జార్జెట్ శారీస్ ఇది చాలా సూపర్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా ఎక్సలెంట్గా ఉంది. చాలా సూపర్గా ఉంది friends. Only six fifty rupees, shipping అనేది అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పైతాని బార్డర్తో అయితే పేరప్ అయిపోయింది. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి నేను చూపిస్తాను. ఇది వచ్చేసి పల్లో కాంట్రాస్ట్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లోనే వచ్చింది. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయినా సూపర్ ఉంది. ఇది డోలా పైతాని బార్డర్లో ప్రింట్, ఫాయిల్ ప్రింట్. ఇదంతా ఫాయిల్ ప్రింట్ ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా ఓన్లీ మీకోసం. ఇది వచ్చేసి ఫుల్ శారీ. ఇది టూ డబల్ నైన్, షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ అయితే చేయండి. ఇవన్నీ మిక్స్డ్ కలెక్షన్లు అయితే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి మెరూన్ రెడ్ మీద కాటన్ బేస్తో వచ్చేసింది. కాటన్ సిల్క్ అంటారు కదా ఫ్యాబ్రిక్, అది చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మైనర్ మిస్టేక్ అనేది ఉంది, ఎక్కడ కూడా నేను క్లియర్గా మెన్షన్ అయితే చూపిస్తాను. మిస్టేక్ అనేది నేను ఓపెన్ చేసి చూపిస్తాను, ఎక్కడ లేదు చూడండి, ఇంతే మిస్టేక్. ఇలా హోల్ ఉంది కదా ఫింగర్, ఇది ఇది ఒకటే మిస్టేక్, రఫ్ చేస్తే సరిపోతుంది. ఫుల్ శారీ ఇది, అక్కడ ఒక్కటే మిస్టేక్ ఉంది, శారీ మొత్తం ఎక్కడ లేదు. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. వచ్చేసి బ్రాకెట్ బ్లౌజ్ అనేది వచ్చింది. అండ్ పళ్ళు అనేది ఇలా రన్ అయిపోయింది. చాలా సూపర్గా ఉంది. కాటన్ సిల్క్ అంటారు కదా ఇది, ఆ ఫ్యాబ్రిక్ చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఓన్లీ మీకోసము three forty five three forty nine rupees three forty nine rupees. Collection అయితే సూపర్గా ఉంది, మిస్ చేసుకోవద్దండి. ఎక్సలెంట్గా ఉంది. మేము ఇంట్లో అయినా వేర్ చేయొచ్చు, అంత ఎక్సలెంట్గా ఉంది. క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మంచి డిజైనర్, ఇదంతా మిర్రర్ వర్క్తో అయితే రన్ అయిపోయింది. పల్లోకి ఇలా టసల్స్ కూడా వచ్చినాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్.
ఇది బ్లౌజ్. అండ్ శారీ పల్లోకి ఇలా టజల్స్ వచ్చింది. శారీ మొత్తం ఇలాగే రన్ అయిపోయింది. మధ్య మధ్యలో ఇలా మిర్రర్తో అయితే వచ్చేసింది, ప్లాస్టిక్ మిర్రర్తో. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా ఎక్సలెంట్గా ఉంది. Four fifty rupees. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది. ఇది శారీ మొత్తం ఇలాగే కట్ వర్క్తో అయితే రన్ అయిపోయింది. శారీ మొత్తం ఇలాగే కట్ వర్క్తో అయితే రన్ అయిపోయింది. కలెక్షన్ సూపర్ ఉంది, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా సిల్క్ అంటారు కదా, సిల్క్ శారీ ఇది. ఫ్యాబ్రిక్ అయితే ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. అండ్ శారీలో మొత్తం ఇలాగే స్టోన్ వచ్చింది. ఇది చూడండి స్టోన్, ఇదంతా స్టోను లీఫీ డిజైన్తో అయితే రన్ అయిపోయింది. అండ్ బార్డర్కి అవుట్లైన్ ఇలా వచ్చింది. పైపింగ్ ఫినిషింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా షైనింగ్గా ఉంది, సాఫ్ట్. ఇది వచ్చేసి సాటిన్ లాగా వచ్చింది బ్లౌజ్. అండ్ శారీలో మొత్తం ఇలాగే మధ్య మధ్యలో పళ్ళు పార్టీ కూడా అలాగే వచ్చింది. అండ్ ప్లీస్లో కూడా ఇలాగే రన్ అయిపోయింది డిజైన్ అనేది. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీ అయినా ఎక్సలెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. డిజైనర్ పీస్ ఇది వచ్చేసి ఓన్లీ మీకోసం, ఇది క్లియరెన్స్ సేల్ కాబట్టి ఇచ్చేస్తున్నాను. ఓన్లీ మీకోసం త్రీ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇందులో వచ్చేసి బ్లాక్ కలర్లో అయితే బ్లాక్ కలర్ సేమ్ ప్యాటర్న్లో అయితే శారీస్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నేను చెప్తాను. ఇది వచ్చేసి black colour, pure pure black. And ఇదంతా బ్యాక్ సైడ్ ఇది వీవింగ్, బ్యాక్ సైడ్ కూడా వీవింగ్, బనారసి శారీస్ ఇది వచ్చేసి. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చింది బ్లౌజ్ పార్ట్. పల్లో వచ్చేసి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి పైతానీ బార్డర్తో అయితే పల్లో రన్ అయిపోయింది. చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్. ఫ్యాబ్రిక్ అయినా చాలా సూపర్గా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ప్యూర్ బ్లాక్ మీద ఇలాగే శారీ మొత్తం ఇలాగే ప్రింట్ అనేది రన్ అయిపోతుంది. శారీ మొత్తము చాలా సూపర్గా ఉంది. ఓన్లీ మీకోసం ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. వన్ షిప్పింగ్లో టూ శారీస్ అనేది వస్తాయి, మిస్ చేసుకోవద్దు. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. And one by one collection అనేది చూపిస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి Vishal Lakshmipati branded two cut sarees. ఇది వచ్చేసి పళ్ళు అనేది రన్నింగ్లోనే వచ్చేస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా రన్నింగ్లోనే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది, షైనింగ్గా చూడండి, జరీ లైన్స్ అయితే వచ్చేసింది. చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. రింగ్స్ డిజైన్తో అయితే సూపర్గా ఉంది. ఓన్లీ మీకోసం two forty nine rupees. Any two sarees one షిప్పింగ్లోనే two saris అనేది వస్తాయి మీకు.
ఏపీ తెలంగాణ వచ్చేసి సెవెంటీ రూపీస్ షిప్పింగ్, అదర్వైజ్ అయితే హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మంచి ఇది జరీ బార్డర్ అంటారు కదా, ఇది వచ్చేసి బార్డర్ వచ్చింది మొత్తం ఇలా చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా ఎక్సలెంట్గా ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చేసి పల్లో వచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పల్లో అండ్ బ్లౌజ్ అనేది రన్నింగ్లోనే వచ్చేసింది దీనికి. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. టూ కట్ శారీ ఇది వచ్చేసి ఓన్లీ మీకోసం two forty nine rupees. And దీనిలోనే వచ్చేసి ఇంకో కలర్ కూడా అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజు. అండ్ శారీ మొత్తం ఇలాగే రన్ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా. ఇది వచ్చేసి బార్డర్ మొత్తం ఇలాగే వచ్చింది. ఇదంతా నెమ్లీ డిజైన్ అంటారు కదా, అదైతే రన్ అయిపోయింది. Only two forty nine rupees, shipping అనేది అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ జార్జెట్, విశాల్ బ్రాండెడ్ ఇది జార్జెట్ శారీస్. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ రెడ్ కలర్తో అయితే రన్ అయిపోయింది బ్లౌజ్. అండ్ శారీ మొత్తం డిజైన్ ఇలాగే వచ్చేసింది. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా ఎక్సలెంట్గా ఉంది. చాలా సూపర్గా ఉంది. వన్ ఫిఫ్టీ రూపీస్ శారీ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్, షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి జరీ లైన్స్ వన్ ఎయిటీ రూపీస్. ఇంతకుముందు నేను సేల్ చేశాను, ఇది చూసుకోలేదు, ఇంకా ఉన్నాయి, అందుకోసము ఇది ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ శారీ వచ్చేసి one eighty rupees full sari. ఇది వచ్చేసి ఫుల్ శారీ. దీంట్లో ఇంకో కలర్ అవైలబుల్ ఉంది, one eighty rupees. And next one వచ్చేసి లక్ష్మీపతి బ్రాండెడ్లోనే ఇంకోటి శారీ వచ్చింది. దీనికి పల్లో బ్లౌజ్ అనేది ఇలాగే సేమ్ రన్నింగ్లోనే రన్నింగ్లోనే వచ్చేసింది. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా చాలా సూపర్గా ఉంది. Only two forty nine rupees, shipping అనేది అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నేవీ బ్లూ కలరు. ఈ దీంట్లో కొన్ని శారీస్ అయితే నేను రీస్టాక్ చేపించాను, అందుకోసం చూపిస్తాను మీకు. అందుకోసము ఇదంతా కింద బార్డర్లో ఇలాగే రన్ అయిపోయింది. మంచి జరీ లైన్స్ అయితే వచ్చేసింది. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయినా దీనికి పల్లో బ్లౌజ్ అనేది రన్నింగ్లోనే వచ్చేస్తుంది. ఓన్లీ మీకోసం two forty nine rupees. And next వచ్చేసి దాంట్లోనే మెరూన్ రెడ్ కలర్ అయితే అవైలబుల్ ఉంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్. క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్గా ఉంది. చూస్తున్నారు కదా ఫ్యాబ్రిక్ ఎలా ఉందో, షైనింగ్ జరీ మీకు కనిపిస్తుంది కదా, చాలా ఎక్సలెంట్గా. Two forty nine rupees one షిప్పింగ్లోనే two saris అనేది మన సబ్స్క్రైబర్ కోసం వస్తాయి. సో మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ బ్లాక్ కలర్కి బిస్కెట్ కలర్ కాంబినేషన్తో అయితే చాలా సూపర్గా ఉంది. పీకాక్ డిజైన్తో అయితే రన్ అయిపోయింది. ఓన్లీ మీకోసం టూ ఫార్టీ నైన్ రూపీస్. మొత్తం ఇలా జరీ లైన్స్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. Two forty nine rupees. And next వచ్చేసి ఇంకో శారీ వచ్చేసి టూ ఫార్టీ నైన్లోనే ఇలా జరీ లైన్స్ అయితే వచ్చేసింది. దీనికి పల్లో బ్లౌజ్ అనేది రన్నింగ్లోనే వచ్చేసింది. Only two forty nine rupees.
నేను కలెక్షన్ తొందరగా చూపిస్తాను, వీడియో లెంత్ అయిపోతుంది, అందుకోసం అనేది ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను, ఏమనుకోవద్దండి. అండ్ మన ఛానల్ని ఎవరు కొత్తగా చూసినారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది వచ్చేసి కింద బార్డర్ అయితే ఇలా రన్ అయిపోయింది. శారీ మొత్తం ఇలాగే రన్ అయిపోయింది. దీనికి బ్లౌజ్ అనేది ఇలా కాంట్రాస్ట్ అనేది వచ్చింది. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. జార్జెట్ శారీ ఇది వచ్చేసి only one fifty rupees. And next one వచ్చేసి మంచి రెడ్ కలర్కి ఆర్గన్జా టిష్యూ శారీస్. ఇది వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్సలెంట్ ఉంది, క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్ ఉంది. కాంట్రాస్ట్ కలర్ బార్డర్తో కాంట్రాస్ట్ కలర్ పల్లో అండ్ బ్లౌజ్ కూడా రన్ అయిపోయింది. ఓన్లీ మీకోసం ఫోర్ డబల్ నైన్, షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. దీంట్లోనే వచ్చేసి ఇంకోటి కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఇలా కుప్పడేం ఫోల్డింగ్లో అయితే వచ్చేస్తుంది ఆ శారీ అనేది. ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. Only four double nine, shipping అనేది అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి డోలా శారీస్. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎక్సలెంట్ ఉంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి పల్లో అండ్ ఇది వచ్చేసి బ్లౌజు. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ చాలా సూపర్గా ఉంది. పింక్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి ఫుల్ శారీ, చాలా excellent. Only four four fifty rupees, shipping అనేది అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కాటన్ సిల్క్ అంటారు. ఇది చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి జరీ బార్డర్తో రన్ పోయింది అండ్ అంతా కలంకారీ ప్రింట్తో ఎక్సలెంట్గా ఉంది. చాలా సూపర్గా ఉంది. Only two forty nine rupees full sari. ఇది వచ్చేసి స్టాక్ క్లియరెన్స్ సేల్ కాబట్టి ఇంత ఇవన్నీ చూపిస్తున్నాను. ఇంకా కొత్త కలెక్షన్ తేవాలంటే స్టాక్ క్లియర్ చేయాలి, అందుకోసం. ఇది వచ్చేసి ఫుల్ మిర్రర్ వర్క్ శారీస్. ఇది చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా ఎక్సలెంట్గా ఉంది. దీనికి బ్లౌజ్ పార్ట్ అనేది ఇలా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. నేను బ్లౌజ్ ఇది వచ్చేసి ఫ్రంట్ అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్కి ఇలా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. టూ హ్యాండ్స్కి ఇలా వచ్చేసింది. అండ్ శారీ మొత్తం ఇలాగే ఒరిజినల్ మిర్రర్తో thread work and cut work అయితే రన్ అయిపోయింది. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా ప్యూర్ జార్జెట్. ఇది వచ్చేసి only eight fifty rupees, free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిర్రర్ వర్క్ శారీస్లో అయితే ఇంకోటి ఉన్నాయి, కలర్స్ కాంబినేషన్ చూపిస్తాను ఇంకా. ఇది వచ్చేసి మిర్రర్ వర్క్ శారీస్. ఇది చాలా అంటే చాలా సూపర్గా ఉంది. దీనికి బ్లౌజ్ వర్క్ పార్ట్ బ్లౌజ్ అనేది చూపిస్తాను. దీనికి ఇలా సింపుల్గా అయితే రన్ అయిపోయింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజ్ ఇది ఫ్రంట్కి అయితే ఇలా వచ్చేసింది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్ అది వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకోటి, ఇది కూడా full full party wear heavy వర్క్తో అయితే రన్ అయిపోయింది. బ్లౌజ్ మొత్తం ఇలా వర్క్ అయిపోయింది. చాలా సూపర్గా ఉంది. దీనికి బ్లౌజ్ అనేది చూపిస్తాను మీకు. ఫుల్ ఇదంతా థ్రెడ్ హెవీ వర్క్తో అయితే ఫుల్ అంటే ఫుల్ ఎక్సలెంట్గా ఉంది. చాలా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదంతా రియల్ మిర్రర్ వర్క్స్ చాలా సూపర్గా ఉంది. Only eight fifty rupees free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్ మీకోసము. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి డిజైనర్ డిజైనర్ శారీ. ఇది వచ్చేసి చాలా సూపర్గా ఉంది. ఇదంతా రిమ్జిమ్ శారీ అంటారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రిమ్జిమ్ శారీ.
ఫ్యాబ్రిక్ తెలుసు కదా, రిమ్జిమ్ అనేది మీకు ఇది మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలీదు. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా ఎక్సలెంట్గా ఉంది. దీనికి మెహందీ గ్రీన్ కలర్ ఇది వచ్చేసి ఇది వచ్చేసి బ్లౌజ్. దీనికి వర్క్ బ్లౌజ్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. ఈ శారీ వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా రిమ్జిమ్ క్లాత్ అయితే మొత్తం షిమ్మర్ జరీ లైన్స్ అయితే వచ్చేసింది. సీక్వెన్స్తో మొత్తం జరీ జరీ షైనింగ్తో వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి ఫుల్ శారీ. దీనికి బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. చాలా సూపర్గా ఉన్నాయి friends. Only two double nine shipping అనేది అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీ అయినా ఫ్యాబ్రిక్ అయినా చాలా సూపర్గా ఉంది. ఎక్సలెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయినా శారీస్ అయినా చాలా సూపర్గా ఉన్నాయి. ఓన్లీ మీకోసము త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. చాలా ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి దీంట్లోనే ఇంకో కలర్ అయితే అవైలబుల్ ఉంది. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లౌజు. ఎవరికైనా కావాలంటే చెప్తే నేను ఇంకా తెప్పిస్తాను. బ్లౌజ్ అనేది శాంపిల్కి అయితే తెప్పించుకున్నాను. చాలా అంటే చాలా మొత్తం వర్క్ ఫ్రెండ్స్, చమ్కీ వర్క్ అయితే ఫుల్ హెవీ ఉంది. ఇది వీ నెక్ మోడల్తో డిజైనర్ బ్లౌజ్ లాగా వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ హుక్ వచ్చింది. బ్యాక్ హుక్ ఇలా front back full thread work వచ్చింది. ఇదైతే ఎక్సెల్ డబల్ డబల్ ఎక్సెల్ వాళ్ళకి అయితే యూజ్ చేయొచ్చు, ఎక్సెల్ వాళ్ళకి ఇలా సైడ్లో అడ్జస్ట్మెంట్ అనేది ఉంది ఫ్రెండ్స్. మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు శారీ మీద బ్లౌజ్. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్సెల్ అనేది only three fifty rupees shipping అనేది అడిషనల్ ఉంటుంది. అండ్ మీరు శారీతో పాటు పంపిస్తే ఇది ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది మీకు బ్లౌజ్ అనేది. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. దీనికి కూడా బ్యాక్ హుక్స్ అనేది వచ్చినాయి. చాలా బ్యాక్ సైడ్ కూడా వర్క్ వచ్చింది హెవీ, అండ్ ఫ్రంట్ కూడా వచ్చింది. అండ్ ఎల్బో హ్యాండ్స్కి ఇలా థ్రెడ్ అనేది ఎంబ్రాయిడింగ్ వర్క్తో అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి friends. Only three fifty rupees. And next one వచ్చేసి డిజైనర్ బ్లౌజ్. ఇది వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇది లెహంగా మీద యూస్ చేయొచ్చు అండ్ మీరు శారీస్ పర్పస్ కన్నా యూస్ చేయొచ్చు. దీనికి లోపల హ్యాండ్స్ అనేది ఉన్నాయి ఫ్రెండ్స్. లోపల హ్యాండ్స్ కూడా కూడా ఉన్నాయి. దీనికి మీరు ఎలా అయినా యూస్ చేసుకో. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయినా క్వాలిటీ అయినా ఎక్సలెంట్గా ఉంది. ఓన్లీ మీకోసం త్రీ ఫిఫ్టీ రూపీస్. బ్యాక్కి ఇలా హ్యాంగర్స్ కూడా వచ్చినాయి. చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది బయట మీకు సిక్స్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నా. ఓన్లీ మన సబ్స్క్రైబర్ కోసం ఇంత బెస్ట్ ఆఫర్లో వచ్చేస్తున్నాను. త్రీ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. అండ్ ఇది కూడా ఎల్బో హ్యాండ్స్లో అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా ఎక్సలెంట్. జిగ్జాగ్ లైన్తో అయితే మొత్తం సీక్వెన్స్ ఫ్రెండ్, ఇదంతా జరీ లైన్స్ అయితే సీక్వెన్స్ వచ్చేసింది. చాలా సూపర్గా ఉంది పింక్ కలర్లో. Only three fifty rupees shipping అనేది అడిషనల్ ఉంటుంది. అండ్ ఇది కిడ్స్ వేర్ది శాంపిల్ కోసం తెప్పించాను నేను. కావాలంటే బై చేయొచ్చు. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ నెంబర్ ఉంది. Maybe three years four years వాళ్ళకి సరిపోతుంది.
ఫోర్ ఇయర్స్ వాళ్ళకి సరిపోతుంది. ఇది వచ్చేసి చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ అయినా చాలా ఎక్సలెంట్ ఉంది, క్వాలిటీగా అన్ని బ్రాండెడ్. ఇది చాలా సూపర్గా ఉన్నాయి friends. Only three fifty rupees. దీంట్లో వచ్చేసి ఇంకోటి కలర్ కూడా అవైలబుల్ ఉంది, మెహందీ గ్రీన్ కలర్. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి midi three fifty rupees. And బాయ్స్కి ఇలాంటి టీ షర్ట్స్ ఎవరైనా కావాలంటే చెప్పండి, నేను ఫోర్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళకి అయితే వస్తాయి. ఇది ఇది వచ్చేసి క్యాటలాగ్ పీసెస్. ఇది బాయ్స్ది, కిడ్స్ వేర్ది, నైట్ వేర్స్ చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది. ఇది వచ్చేసి సిక్స్ ఇయర్స్ బాయ్కి అయితే సరిపోతుంది. ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంది. Six year six to seven years అని ఉంది చూడండి, ఇక్కడ మెన్షన్ కూడా ఉంది ఇయర్ అయితే. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ మీకోసం త్రీ ఫిఫ్టీ రూపీస్. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ ఫ్యాబ్రిక్ అయితే. అండ్ ఫాస్ట్ ట్రాక్ ఇలా మీకు తెలుసు కదా, జిబ్బు క్వాలిటీ అయితే ఫ్యాబ్రిక్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి వన్ ఇయర్ వాళ్ళకైతే సరిపోతుంది. వన్ ఇయర్ వాళ్ళు ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు. చాలా హ్యాపీగా ఉంది. దీంట్లో కావాలంటే నేను స్టాక్ ఇంకా ఉంది తెప్పిస్తాను. ఓన్లీ మీకోసం వన్ నైంటీ రూపీస్. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఇది కూడా దీంట్లోనే ఇంకోటి ఉన్నాయి. Thank you for watching. Video length అయిపోయింది ఇంతవరకు చూసినట్టు. Thank you for watching. కావాలంటే వాట్సాప్ అయితే చేయండి, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. అండ్ కామెంట్లో కూడా మెన్షన్ చేయండి. ఇలాంటి స్టాక్ బ్లౌజెస్, కిడ్స్ వేర్ది ఇలాంటివి కావాలంటే నేను స్టాక్ అయితే బల్క్గా తెప్పిస్తాను. శాంపిల్ కోసం తెప్పించాను దీనిలో. Thank you for watching.